సంగారెడ్డి పట్టణంలోని సంక్రాంతి ముగ్గుల పోటీ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సెయింట్ ఆంటోనీ స్కూల్లో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రీ చైర్మన్ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి, అడిషనల్ కలెక్టర్ మాధురి, వాసవి మా ఇల్లు సేవా సంస్థ చైర్మన్ తోపాజీ అనంతకిషన్, ఏబిఎన్ జిల్లా ఇన్ఛార్జ్ అరుణ్ కుమార్, కొంపల్లి విద్యాసాగర్, నామభాస్కర్ గుప్తా, విజయ్ కుమార్, రాధాకృష్ణ విద్యార్థులు ప్రథమ బహుమతులు తీసుకు.
స్టాఫ్కి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మహిళలకు, అలాగే మీడియా మిత్రులకి, మరి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మహిళలకు సహకరిస్తున్నారంటే నేను ఇప్పుడు కాదు, నేను వాసవి మాత గుడికి వెళ్ళినప్పుడు అలా చెప్తా సేటు వాళ్ళకి, ఎక్కడా లేని విధంగా మహిళలకు మీరు ప్రోత్సహిస్తున్నారు సేటు, మీరు అందరూ చల్లగా ఉండాలి, మరి ఆరు ఆరోగ్యత భాగ్యవంతులుగా ఉంటారు. ఎప్పుడైతే ఆడవాళ్ళను పూజిస్తారో అక్కడ సిరి సంపదలు ఉంటాయంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని నేను ఎప్పుడు అడుగు అంటూ ఉంటా. కాబట్టి మహిళలకి ఎక్కడైతే గౌరవం ఇస్తారో అక్కడ ఆ ఇల్లు కానీ ఆ ఊరు కానీ మరి చాలా రంగురంగుల ముగ్గులు, రంగురంగుల అలంకరణ.
చేసిన మా అక్క టీజేఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, అలాగే అడిషనల్ కలెక్టర్ గౌరవనీయ శ్రీ మాధురి మేడం గారికి, అలాగే పంచుకున్నందుకు వాసవి మహిళ తరపున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముందున్న Andhrajyothi electronic media, print media సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు, అభినందన తెలియపరుస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ముగ్గుల పోటీలో వచ్చిన అక్కలందరికీ, ముందుకు వచ్చిన చిన్నారులందరికీ ఆశీస్సులు, అక్కయ్యలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, అభినందన తెలియపరుస్తూ, ఇద్దరు అమ్మాయిలు మంచి చక్కగా అభినవ కార్యక్రమం చేశారు. అంటే ఎక్కువసేపు మాట్లాడా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయింది. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓగా గుర్తించారు, నీతి ఆయోగ్ ద్వారా కూడా నాకు ఎన్జిఓగా గుర్తించింది గుర్తించింది కాబట్టి పదహారు సంవత్సరాల నుంచి కూడా వాసవి మా ఇల్లు అనేది కమ్యూనిటీ పరంగా, వైశ్యులు కమ్యూనిటీ పరంగానే ఇది బోర్డు మెంబర్, కానీ ఎన్జిఓ ఆర్గనైజేషన్గా ఇస్తున్నాం కాబట్టి ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా తీసుకోమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి ఈ మధ్యకాలంలోనే అందరి కమ్యూనిటీతో పాటు ఇప్పుడు ముప్పై ముప్పై రెండు మంది డైరెక్టర్తో ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ పదహారు
థర్డ్.
మీరు వేయండి పర్షన్న. ప్రిన్సిపాల్.